శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ వేదపీఠం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ నమస్కారం. నేడు హైదరాబాద్లోని సమీపంలో ఉన్నటువంటి గోపన్పల్లి విలేజ్లో వాస్తు రెమెడీ చేయడానికి రావడం జరిగింది. దాంట్లో ఆల్రెడీ ఈ యొక్క హౌస్ను చెక్ చేసిన తర్వాత ఈరోజు రెమెడీ చేస్తున్నాను. ఈ ఇంట్లో ఈ రెమెడీ ఏమిటి, ఈ రెమెడీ ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయి అనేటటువంటి ఐడెంటిఫై చేసిన తర్వాత దీంట్లో మనీ లాకుడు అనే ప్రాబ్లం కూడా వచ్చింది. మనీ లాకుడు అనే ప్రాబ్లం వస్తే ఈ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకు భవిష్యత్తులో ఏ రోజైనా మనీ వేరే వాళ్ళ చేతిలో చిక్కే అవకాశం ఉంది వీళ్ళ మనీ. అలాంటివి జరగకుండా మనం పరిహారం చేసుకుంటున్నాము. ఈ పాయింట్ ఎక్కడ ఉందో ఐడెంటిఫై చేస్తున్నాను. అమ్మకు జరగండి, ఇక్కడ సైడ్ వెళ్ళి. సీనా తీసుకురా. అక్కడనే పెట్టు, కిందనే పెట్టు. ఇక్కడ కూడా స్టెప్స్ మీద వస్తుంది. మనీ లాక్కుండా అనేటటువంటి నెగిటివ్ ఎనర్జీ ఇక్కడ స్టెప్స్ పైన వచ్చింది. ఇప్పుడు క్లోజ్ అయిపోయింది. అది తీస్తే మళ్ళీ మళ్ళీ నెగిటివ్ ఎనర్జీ స్ప్రెడ్ అవుతుంది. పెట్టేసి. ఓకే.